Friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్ది టెన్ థౌజండ్ పెన్షన్ తక్కువ రావడం జరిగింది. సో ప్రస్తుతం క్లెయిమ్ని సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఈపీఎఫ్ మెంబరు క్లెయిమ్ నేను తీసుకొని సుమారుగా వన్ మంత్ అయితే గడుస్తుంది. ప్రస్తుతం క్లెయిమ్ అనేది సెటిల్ చేయించాను. ఆల్రెడీ వీరు గతంలో పిఎఫ్ పెన్షన్ అప్లై చేశారు, కానీ కేవలం ఫైవ్ థౌజండ్ మాత్రమే సెటిల్ అయింది. మళ్ళీ వీరు రీవెరిఫై చేసుకున్నప్పుడు పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చింది అని వీరు చూసుకున్నారు. రెండవసారి పిఎఫ్ ఆఫీస్ కూడా వెళ్ళి ట్రై చేశారు, కానీ క్లెయిమ్ అనేది సెటిల్ చేయలేదు వాళ్ళు. సో తర్వాత నాకు కాంటాక్ట్ అయిన తర్వాత నేను ప్రస్తుతం క్లెయిమ్ అనేది సెటిల్ చేయించాను. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ, పెన్షన్ విత్డ్రాల్ కానీ, పిఎఫ్ ట్రాన్స్ఫర్లు కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడు మనము ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ని ఓపెన్ చేసాము. ఇక్కడ మనము క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఇక్కడ పిఎఫ్ నంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఆల్రెడీ వీరు పెన్షన్ తీసుకున్నారు, కానీ తక్కువ అమౌంట్ సెటిల్ అయిందనమాట. సో అది ఎలా చూడాలి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఇక్కడ వీరు పెన్షన్ అమౌంట్ అనేది సెటిల్ అయింది. ఇక్కడ చూడవచ్చు, పెన్షన్ విత్డ్రాలు ఫైవ్ థౌజండ్ మాత్రమే సెటిల్ అయింది. ఎప్పుడు సెటిల్ అయింది? ఇక్కడ పక్కన డేట్ అనేది కనిపిస్తుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆగస్ట్లో సెటిల్ అయింది. ఓకేనా. తర్వాత వీరు రీవెరిఫై చేసుకున్నప్పుడు సుమారుగా టెన్ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ ఉందని గమనించారు. తర్వాత పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి కూడా కాంటాక్ట్ అయ్యారు, అప్లై చేశారు, కానీ వాళ్ళు క్లెయిమ్ అనేది సెటిల్ చేయలేరు. సో తర్వాత నాకు కాంటాక్ట్ అయ్యారు వన్ మంత్ బిఫోరు. ఇప్పుడు క్లెయిమ్ అనేది సెటిల్ అయింది చూసుకోవచ్చు. So ten thousand pension claim అనేది ఇక్కడ సెటిల్ అయింది. అలానే ఇక్కడ మెంబర్ ఐడిని మనము చెక్ చేసుకోవాలి, సేమ్ మెంబర్ ఐడియా వేరే మెంబర్ ఐడియా. ఓకేనా. సేమ్ మెంబర్ ఐడి ద్వారా మనం అప్లై చేయడం జరిగింది. ఎప్పుడు అప్లై చేసాము, ఇక్కడ మనకు సెటిల్ అయినటువంటి డేట్ అనేది కనిపిస్తుంది. ఆల్రెడీ నేను వన్ మంత్ బిఫోరే ప్రాసెస్ చేశాను, కానీ ఇక్కడ మనకు సెటిల్ అయిన డేట్ చూడవచ్చు. So twelfth January two thousand twenty సిక్స్కి అయితే క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. ఒక టూ డేస్ లేదా త్రీ డేస్ లోపు బ్యాంక్లోకి క్రియేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే ఓల్డ్ కంపెనీ యొక్క అమౌంట్ ప్రజెంట్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈ యొక్క పెన్షన్ సర్వీస్ అనేది కరెంట్ ఐడిలో షో చేయకపోవడం వల్ల ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఈపీఎఫ్ఓ మిస్టేక్ వల్ల కూడా జరుగుతుందన్నమాట. వాళ్ళు కరెక్ట్గా వెరిఫై చేయకుండా క్లెయిమ్ సెటిల్ చేస్తారు. రెండోసారి మళ్ళీ అప్లై చేద్దామంటే పెన్షన్ అప్లికేషన్ ఓపెన్ అవ్వదన్నమాట. సో వీటి కారణాల వల్ల ఈ పెన్షన్ అనేది తక్కువ రావడం జరుగుతుంది. సో దీనికి నార్మల్గా మనకు one month forty five days time పడుతుంది. వేరే డిస్టిక్లో కానీ వేరే స్టేట్లో ఉన్న పిఎఫ్ ఆఫీస్ అయితే కొంచెం లేట్ అవుతుంది. టూ మంత్స్ త్రీ మంత్స్ కూడా టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది, depending on P F office. So మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.